చంద్రబాబు గారు, ఇప్పుడు మన ఆర్థిక వ్యవస్థ చాలా దివాలా కోరుతనంగా ఉంది. ఈ రాజధానిని నేను ఎలా నిర్మించగలను అనేది అర్థం కావట్లేదు, ఎక్కడ మొదలు పెట్టాలి ఏంటి అనేది నాకు అర్థం కావట్లేదు అన్నాడు. సార్ స్థిమితంగా కూర్చోండి సార్, మనకున్న టైం 5 సంవత్సరాలు. 5 సంవత్సరాలు మనం ఏం చేయగలం అనేది చూడండి. మొట్టమొదటిగా మనకు కావాల్సింది అసెంబ్లీ. ముందు కూర్చోడానికి నీడ కావాలి కదా. అది సరైన అసెంబ్లీని మన కేసీఆర్ గారు చూడండి, ఒక సంవత్సరంలో చక్కగా కట్టించేశాడు ఆయన. ఎల్ఎన్టీ లాంటి సంస్థలు కట్టి ఇచ్చారనుకోండి ఆర్డరు, వాళ్ళు చక్కగా ఆ టైంలో నాకు అవ్వాలంటే వాళ్ళు అవగొట్టేస్తారు అంత పక్కా ప్రణాళికతో. మరి మీరెందుకు చేయలేకపోతున్నారు? ముందు కూర్చోండి చక్కగా. మనకి కావాల్సిన రోటీ కపడా మకాన్ లాగా ఆంధ్రప్రదేశ్కి కావాల్సిన 3 ఉన్నాయి ప్రత్యేకంగా: అసెంబ్లీ, హైకోర్టు, సెక్రటరేట్, సచివాలయం. ఈ 3 కూర్చొని వాటి ప్లేసులు అవన్నీ చకచకా చేసుకొని ఎల్ఎన్టీ లాంటి సంస్థలకి ఆర్డర్ ఇచ్చి నాకు 1 ఇయర్లో కంప్లీట్ కావాలి అని చెప్పండి. చెప్పి మీ బడ్జెట్ చెప్పండి. ఆయన 5 లక్షల కోట్లు అయితే మీరు 10 లక్షల కోట్లు చెప్పండి. మరి పోటీయే కదా, ఆయనలాగా మీరు ఉండకూడదని. సో ఏదైనా సరే, ఏ పోటీ ఉన్నా ఏమైనా సరే మీ బడ్జెట్ చూసుకుని బడ్జెట్ తగ్గట్టుగా ఈ దీంట్లో నాకు కావాలి, ఫలానా టైం లోపు నేను పూర్తి చేయాలి, 1 ఇయర్ లేకపోతే మ్యాక్సిమం 2 ఇయర్స్ తీసుకునేవండి ఇక్కడి నుంచి. ఈ 3 ముందుగా పూర్తి చేయండి. ఇక రెండో విషయం వచ్చేప్పటికి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆఫీసులు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ ఇంకా మొదలైన ఆ సంస్థలు మన అమరావతికి రావటానికి లైజనింగ్ చేయించాలి జాగ్రత్తగా. ఎటు అంటే అలా వచ్చినంత మాత్రాన అక్కడ ఉద్యోగాల అవకాశాలు పెరుగుతాయని కాదు, ఒక రాష్ట్ర అంటే ఒక క్యాపిటల్ సిటీ అనే దానికి అవి ఉండాలి. ఎలాగంటే సపోజ్ నార్త్ ఇండియాలో ఉందనుకోండి, ఆడపిల్ల విషయంలో పెళ్ళిళ్ళు వచ్చేటప్పటికి అమ్మాయి ఎర్రగా ఉంటే అది పెద్ద ప్లస్ పాయింట్ కాదు, మన ఆంధ్రలో చాలా ప్లస్ పాయింట్. కానీ నార్త్ ఇండియాలో కూడా నల్లగా అమ్మాయి ఉంటే చాలా మైనస్ పాయింట్. అలాగే మన రాష్ట్రంలో కూడా రాజధానిలో ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ లేకుండా ఉంటే చాలా నష్టం. అది గుర్తెరిగి మీరు ఏం చేస్తారంటే దానికి కావాల్సిన ఏర్పాట్లు చేయించండి. మీకు సలహా ఇచ్చేవారని కాదు, కానీ మరి ఇవ్వక తప్పట్లేదు. ఎందుకంటే లాస్ట్ టైం అలా చేసి మీరు చాలా దెబ్బతిన్నారు కాబట్టి, మీరు పర్సనల్గా దెబ్బతింటాం ఒక ఎత్తు అయితే రాష్ట్రం మొత్తం కూడా దెబ్బతినేసింది. అది మా బాధ. మీ రాజకీయ నాయకులు మిత్రపక్షాలు ప్రతిపక్షాలు మీరు మీరు కొట్టుకొని చేసుకొని పోతే మీకు ఆ అధికారం ఉండదు అని మీ personal loss, that is not for the state loss. But ఏమని అంటే మీరు కొట్టుకోవడం వల్ల, మీరు సరైన ప్రణాళిక లేకుండా చేయటం మూలంగా ఏమవుతున్నదంటే రాష్ట్రంలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సో ఆ తర్వాత మీకున్న ఇన్ఫ్లుయెన్స్ని బట్టి ఈ సాఫ్ట్వేర్ కంపెనీస్, ఎందుకంటే సాఫ్ట్వేర్ కంపెనీ అన్నిటికన్నా ముందు పెట్టిన వెంటనే రిక్రూట్మెంట్ ఉంటుంది.
అంటే ఎంప్లాయ్మెంట్ అక్కడ వస్తుంది కాబట్టి అక్కడ యాక్టివిటీ పెరుగుతుంది. ఆ యాక్టివిటీ పెరగటం మూలంగా చుట్టుపక్కల హోటల్స్, కిల్లీ వడ్డీలు, అలా రకరకాల వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. మరి అలాంటి అభివృద్ధి కావాలంటే మీకు ఉన్న పరిచయాలు బట్టి సాఫ్ట్వేర్ కంపెనీలు, కనీసం పెద్ద పెద్ద కంపెనీలని, దిగ్గజ కంపెనీలని మీరు కనీసం 15-20 వరకు తీసుకురాగలుగుతారు. అలాగే ఇంకా చిన్న చిన్న కంపెనీలు చెప్పక్కర్లేదు. వాళ్ళకి మీరు ఏం లేదు, చిన్న ఇన్ఫ్రా ఆల్రెడీ ఉంది కాబట్టి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మీరు చేసుకోండి అని చెప్పంటే చాలు. నెక్స్ట్ టార్గెట్ ఒక 1 year 2 yearsలో ఎంప్లాయ్మెంట్ ఫ్యాక్టరీ కానీ ఒక ఇది కానీ పూర్తి చేసుకొని ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే ఫ్యాక్టరీలు ఏమున్నాయి అనేది మీరు పరిశీలించి ఒక కమిటీ ద్వారా వారిని ఆహ్వానించండి. అలా ఆహ్వానించినప్పుడు ఎప్పుడైతే మీకు ఇవన్నీ వచ్చేస్తాయో ఎవడు రాజధాని మార్చాలని ఆలోచన వచ్చినా సరే ప్రజలే తిరుగుబడతా చేస్తారండి. అలాంటి ఆలోచనలు ఎవ్వరు రానివ్వరు. ఎప్పుడైతే సరైన మనకి కోర్టు కానీ, సరైన అసెంబ్లీ కానీ, సరైన సెక్రటరియట్ కానీ ఉండి ఈ గవర్నమెంట్ సంస్థలన్నీ అక్కడ ఉన్నాయంటే, ఇప్పుడు ఢిల్లీని తీసుకొచ్చి క్యాపిటల్ మారుస్తా అంటే జరిగే పని కావాల్సిన సెకండ్ క్యాపిటల్ పెట్టుకోవచ్చు కానీ. కాబట్టి మీరు జాగ్రత్త, మీరు తెలివైన వాళ్ళు, దాంట్లో నో డౌట్. ఒక్కటి మీరు మైండ్లోకి ఎక్కించుకోండి, మీకు ఇచ్చిన time only 5 years, it is time bomb. ఈ పదవి అనేది మీకు ఆ సేవ, మీరంతా అంటారు కదా, సేవ చేసుకునే అవకాశం, భాగ్యం. సో ఓకే, ప్రజలు మీకు సేవ చేసుకునే భాగ్యం ఇచ్చారనుకుందాం. ఈ 5 సంవత్సరాలు అప్పుడే 10 రోజులు 15 రోజులు అయిపోయింది. మరి ఇంకా ఇక్కడి నుంచి కూర్చొని ఒక స్పెసిఫిక్ టార్గెట్గా పెట్టుకొని ఈ వీటిని పరిగెత్తించండి. పోలవరం ఉందా, అది డబ్బులతో కూడుకున్న విషయం కాబట్టి మెల్లిగా సాగుతుంది. దానికన్నా ముందుగా ఇలాంటి విషయాలు కేంద్రీకరించండి. మీరు అది సోమవారం పోలవరం ఓకే బాగుంది, మరి ఫండ్స్ రావాలి, అన్నీ చేయాలి, చాలా పెద్ద ప్రణాళిక. అది 5 years దాంట్లో పెట్టుకోండి. మీరు వెళ్ళే లోపల అది పూర్తి చేయాలని, దానికి ఎలాంటి వనరులు కావాలని. ఈ లోపల అమరావతి డెవలప్ కావాలంటే ఇవి ఖచ్చితంగా కావాలండి. ఇవి అయినప్పుడే అమరావతి డెవలప్ అవుతుంది. నిన్న మరి కేంద్ర ప్రభుత్వం రైల్వే లైన్ కూడా వేయటానికి, ల్యాండ్ భూసేకరణ చేయడానికి వాళ్ళు పిలుపునిచ్చారు కూడా. బాగుంది, వేష్. ఎందుకంటే ఇద్దరిలా కాకుండా మోడీ గారు, బలహీనమైన మోడీ గారు ఉండటం కూడా మనకు ఒక అవకాశమే. లేదంటే మొండి మనిషి మోడీ వెండు ఏం చేయడు. అయ్యేనా అంటే నేను గుజరాత్ పిఎం కానీ ఆంధ్ర పిఎమ్మా అంటాడు ఆయన. పబ్లిక్ కాకపోయిన మనసులో అనుకుంటాడు ఆయన. మరి ఆయనకి మనసులో ఆయన మైండ్లో అది ఉండిపోయింది. మీ మైండ్లోనూ జగన్ గారి మైండ్లో మీరే శాశ్వతమైన ముఖ్యమంత్రులు మీ మైండ్లో ఉండిపోయి ప్రజలు ఇబ్బంది పెట్టేస్తున్నారు.
కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, 5 సంవత్సరాల లోపల కంప్లీట్ చేయండి. 4 సంవత్సరాలు టార్గెట్ పెట్టుకోండి. 4 సంవత్సరాలు అంటే 4.5 సంవత్సరాల లోపలైనా అది పూర్తవుతుంది. ప్రజల దగ్గరికి వెళ్తే నెక్స్ట్ మీరు అప్పుడు ప్రజలు తీర్పునిస్తారు, స్పష్టమైన తీర్పు మీరు చేసే పనులు బట్టి. ఇప్పుడు అతను చేయలేదని చెప్పి మీకు ఇచ్చారు కదా అవకాశం. ఇది మీ మీద ఉన్న అభిమానం కాదు, కొంత సానుభూతి ఉంటే ఉండొచ్చు, కానీ అది జగన్ బాబు మీద ఉన్నటువంటి ఆయన ఏమీ చేయలేదు అని చెప్పేసి ప్రజలు మీకు ఓటేశారు. ఆ ఓటు మీరు కనుక వాళ్ళు ఇచ్చిన దాన్ని మీరు నిలుకోకపోతే మళ్ళీ రేపొద్దున మీరు కూడా అలాగే అవుతారు. అది గుర్తుపెట్టుకొని మీకు దేవుడు చక్కగా మంచి అవకాశం ఇచ్చాడు. మరి ఈ last fag end of the days మరి ఆంధ్ర రాష్ట్రానికి సేవ చేయండి ఒక ప్రణాళికాబద్ధంగా. మీరు 24 గంటలు చాలా గంటలు కష్టపడతారు, 18 గంటలు. మరి మీ వయసులో 18 గంటలు కష్టపడటం అంటే చాలా గ్రేట్. కానీ ఆ కష్టాన్ని నీళ్ళు పాలు వృధా చేయకండి. ఆ కష్టాన్ని రాష్ట్ర ప్రజలు తినాలి, రాష్ట్ర ప్రజలు అనుభవించాలి. అనుభవించండి, ఎంప్లాయ్మెంట్ రావాలి, పర్ క్యాపిటా పెరగాలి. కాబట్టి వాటి అన్నిటికీ ఈ చెప్పిన ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. ఏదో చెప్పారులే నేను ఎందుకు వినాలని కాకుండా మీరు వినగల శక్తి ఉన్నవాళ్ళు, సామర్థ్యం ఉన్నవాళ్ళు కాబట్టి దీన్ని చక్కగా అమలు చేయండి. రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధిలో తీసుకెళ్దాము, అందరూ హాయిగా ఉందాం, అందులో మనము ఉందాం. See you, I wish you all the best CM గారు. మరి ఈ కార్యక్రమం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయటం మాత్రం చాలా అవసరం అండి. ఇలాంటి మెసేజ్లు ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజలతో ఆగిపోకూడదు, అధికారుల దగ్గరికి వెళ్ళాలి, చంద్రబాబు దగ్గరికి వెళ్ళాలి. మరి మీ N Ramji, senior journalist. See you, bye. Subscribe చేయటం మానకండి. బాయ్.